నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉండే విశిష్టత వేరు. టీటీడీకి భక్తులకి ఉండే కనెక్షన్ దేనికి సాటిలేనిది. ఎంతో పవిత్రంగా, ఎంతో భక్తితో ప్రజలు భావిస్తున్న టీటీడీని వైసీపీ మాత్రం ఒక ఆదాయ మార్గంగా చూసింది. కాదేది కవితకు అనర్హం కాదు అన్న తరహాలో తిరుమలలో కాదేది ఆదాయానికి కేంద్రం అన్న చందాగా తిరుమల దేవస్థానాన్ని మార్చి కోట్లు కొల్లగొట్టింది. అటు టీటీడీ ప్రతిష్టను దెబ్బతీస్తూ ఇటు వారి జేబులు నింపుకుంటూ అధికారంలో ఉన్న 5 ఏళ్లు వైసీపీ దొంగల కంటే దారుణంగా బిహేవ్ చేశారు అనే ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు అధికారం మారాక ఒక్కొక్కటిగా బయటపడుతున్న వారి అక్రమార్జన దందాలు విని ఎవరైనా సరే నోరెళ్లబెట్టాల్సిందే. దర్శనాల నుండి తలనీలాల వరకు, లడ్డూ ప్రసాదం నుండి సులభ్ కాంప్లెక్స్ వరకు అన్నిట్లో అక్రమాలు, అన్యాయ ఆదాయ మార్గాలు సృష్టించింది వైసీపీ ప్రభుత్వం. ముఖ్యంగా వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు దర్శనాల విషయంలో పాల్పడిన అక్రమాలకు అడ్డే లేదు. శ్రీవారికి పెట్టే పచ్చకర్పూరానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. దీన్ని అందరూ అతి పవిత్రంగా భావిస్తారు. ఇందులో కూడా అక్రమార్జనకి పాల్పడ్డారు వైసీపీ వాళ్ళు. స్వామివారికి పచ్చకర్పూరం పెట్టడానికి కూడా రేటును మాట్లాడుకున్నారు. అలాగే సిఫార్సు లేఖల ద్వారా రోజు ఎంతో మంది భక్తులని దర్శనానికి తీసుకెళ్లారు. దీనికి ఒక అడ్డు అదుపు లేదు. సిఫార్సు లేఖల్లో ఇష్టారీతిన తమకు నచ్చిన పేర్లు వేసుకుని దర్శనం చేయించేవారు. ఆఖరికి దీనికి కూడా రేట్లు మాట్లాడుకున్నట్లు తెలుస్తోంది. దర్శనం చేయించే ఒక్కో భక్తుడి దగ్గర ఇంత అని కొంత మొత్తాన్ని కూడా తీసుకునేవాళ్ళట. లడ్డు ప్రసాదంలో చేసిన మోసం గురించి అయితే మనందరికీ ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది, ఇంకొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. నెయ్యి పంపిణీ చేసే కంపెనీతో కుమ్మక్కై నాసి రకం నెయ్యిని వాడి లడ్డూ చేయించడంతో దాని క్వాలిటీ మొత్తం పడిపోయింది. అసలు తిరుపతి లడ్డు అంటే ఎలా ఉండేది, కానీ ఇప్పుడు ఎలా ఉంది అంటే వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎలా ఉండేది? లడ్డు పట్టుకుంటేనే ముక్కలుగా విడిపోవడం చూసి భక్తులు కూడా ఆశ్చర్యపోయేవారు. అలాగే ఇంటికి తీసుకెళ్తే ఒక్కరోజుకే ప్రసాదంలో వాసన రావటం జరిగేది. ఇక కొండపై పెట్టించే భోజనం క్వాలిటీ గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. వీటిపై కూటమి ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంది. ఇప్పటికే ఆల్మోస్ట్ క్వాలిటీ పెరిగిందనే చెప్పొచ్చు. అంతటితో అయిపోయిందా? లేదు. తలనీలాలు, సులభ్ కాంప్లెక్స్ ఇలా అన్నిట్లో అక్రమాలు చేసేవారు. తలనీలాల పేరిట ఏటా 1100 కోట్లకు పైగా అవినీతికి పాల్పడ్డారని తెలుస్తోంది. 1100 కోట్లు. ఇక సులభ్ కాంప్లెక్స్లో వర్కర్ల సంఖ్యను పెంచి చూపించి వారికిచ్చే జీతాన్ని తమ జేబుల్లో వేసుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇంతకంటే నీచం ఇంకొకటి ఉంటుందా? శ్రీవాణి ట్రస్ట్ నిధులను దారి మళ్లించేశారు. హాతీరాంజీ మఠంకి సంబంధించి 86 ఎకరాల భూములను అమ్మేసుకున్నారు.
సీనియారిటీని కాదని అస్మదీయులని పర్మనెంట్ ఉద్యోగులుగా నియమించుకున్నారు. గోవిందరాజుల సత్రాల నిర్మాణంలో 90 కోట్ల రూపాయలు స్వాహా చేసేశారు. గుడికో గోమాత పేరుతో బడ్జెట్ వేసుకుని అందులోనూ అక్రమాలు చేసేసి కోట్లకి కోట్లు మింగేశారు. ఇంకా అయిపోలేదు. తిరుమలలో హౌస్ కమిటీ అని ఒకటి ఉండేది. లెక్కలన్నీ పెట్టి హౌస్ కమిటీలో చర్చించేవారు. దానికి ప్రతిపక్ష నేత చైర్మన్గా ఉండాలి, ఉండేవారు కూడా. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక దాన్ని కూడా తీసేశారు. టీటీడీ ఆర్టీఏ పరిధిలోకి రాకుండా చూసుకున్నారు. ఎందుకంటే ప్రశ్నించే అవకాశం ఎవ్వరికీ ఇవ్వకూడదనే విధంగా వాళ్ళ పాలన సాగింది, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ సాగింది. మొత్తంగా పారదర్శకత అనేది లేకుండా చేసేశారు. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పేరిట అయితే వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారు. ఇక మీడియా వాళ్ళు ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వారిని ఇబ్బంది పెట్టడం గత ప్రభుత్వానికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పాలి. ఓ ప్రముఖ జర్నలిస్ట్ తమకు వ్యతిరేకంగా వార్తలు రాశాడని సినిమా స్టైల్లో అతన్ని ఎంత ఇబ్బందులు పెట్టారంటే, అతని ఇంట్లో గంజాయిని పెట్టి దాన్ని పట్టుకొని అరెస్ట్ చేసినట్టుగా క్రియేట్ చేసి మానసికంగా ఆ జర్నలిస్ట్ని ఎంత హింసించారు. ఇలా చెప్పుకుంటూ పోతే 1, 2 అని లేదు, అడుగడుగున అక్రమాలు, నోరెత్తితే దౌర్జన్యాలు, టీటీడీ పేరు ప్రతిష్టలను దెబ్బతీసే విధంగా వైసీపీ చేసిన అడ్డగోలు దోపిడీ ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉంది. అక్రమార్కులకు తగిన విధంగా శిక్షలు పడేలా చేసి అతి పవిత్రమైన ఈ దేవస్థానం పవిత్రతను తిరిగి కాపాడాలని, దాని ప్రతిష్టతను పూర్వస్థాయిలో నిలబెట్టాలని భక్తులు కోరుతున్నారు. మరి టీడీపీ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఈ మొత్తం కుంభకోణంలో వ్యవహరిస్తుందా లేదా అన్నది చూడాలి. మరి మీరు కూడా 5 ఏళ్ల క్రితం తిరుమలకి వెళ్ళుంటారు, ఇప్పుడు వెళ్ళుంటారు, అండ్ లాస్ట్ ఒక 6 months back కూడా వెళ్ళుంటారు. ఏమైనా తేడాలు గమనించారా? 5 ఏళ్ల క్రితం తిరుమల ఏ విధంగా ఉండేది, 2019 తర్వాత తిరుమల ఏ విధంగా ఉంది, అండ్ ఇప్పుడు వెళుతున్నప్పుడు అంటే అక్కడ పెట్టే భోజనాల విషయంలో కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఏ విధంగా ఉన్నాయి, ఏదైనా మార్పు వచ్చిందని మీరు అనుకుంటున్నారు? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి? గత ప్రభుత్వానికి అంతకు ముందున్న టీడీపీ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి? మీరేం గమనించారు? కామెంట్ చేయండి.